Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to trending topic. కొంతమంది యువతులు పడుపు వృత్తిలోకి పొట్ట కూటి కోసం దిగుతున్నారు. ఈ మధ్య హైదరాబాద్లో కొంతమంది బంగ్లాదేశీ యువతులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారు వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డారు. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ కేంద్రంగా ఈ దందా జరుగుతున్నట్టుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం నాతో పాటు లైఫ్ కోచ్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే రజనీ గారు.
నమస్తే సార్.
చూశారు కదా, కడుపు నింపుకోవడానికి కొంతమంది యువతులు ఏకంగా తమ శరీరాలనే వ్యాపార కేంద్రంగా మార్చేస్తూ ఉన్నారు. అది కూడా ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ వ్యభిచారం చేస్తూ పోలీసులకు చిక్కుతూ ఉన్నారు. మీరేమంటారు దీని మీద?
చాలా దురదృష్టకరం అండి. ఇప్పుడు వాళ్ళకి మీరు అన్నట్టు పొట్టకుట్టికి దానికోసం వాళ్ళు ఒక ఏమంటారు జీవన భృతి, మనకి ఒక ఉద్యోగం సంపాదన కావాలని చెప్పి ఉద్యోగాల కోసం ఇలా రావటం. ఈ మీడియేటర్స్ ఉన్నారు, బోర్డర్ దేశాలండి ఇవన్నీ కూడా. ఈ పశ్చిమ బెంగాల్ ఇవన్నీ కూడా అటు సైడ్ ఉండేవే కదా, వీళ్ళకి అనుకూలంగా ఉంటాయి ఆ దేశాలు. వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక మాయమాటలు చెప్పి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం అది ఇది అని చెప్పి తీసుకు అదే చెప్తున్నారు కదా, తీసుకొస్తే వాళ్ళు పాపం ఇక్కడ మనకు కూడా చూడండి, అస్సాం నుంచి చాలామంది వచ్చి నేపాల్ వాళ్ళు, అస్సాం వాళ్ళు జాబ్స్ చేస్తుంటారు. వి
చాలా మంది రెస్టారెంట్స్ లో, హోటల్స్ లో కనిపిస్తున్నారు ఈ మధ్య.
కనిపిస్తుంది చాలా అన్ని చోట్ల వాళ్ళే ఉంటున్నారు. నూడిల్స్ అని అవన్నీ అలాంటి ఫాస్ట్ ఫుడ్స్ తయారు చేస్తుంటారు. ఇటు ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ కూడా వీళ్ళకి ఇటు బార్డర్ దేశాలు కాబట్టి వీళ్ళకి అనుకూలం. వాళ్ళకి ఏవో ఒకటి మాయమాటలు చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఇటు తీసుకురావటం, అది వీళ్ళు కమిషన్లు తీసుకొని డబ్బులు ఇంతకి మేము ఇట్లా ఉద్యోగాలు ఇప్పిస్తాం. వీళ్ళు ఎలాంటివి చాలా చూస్తున్నామండి మేము. నేను చాలామందిని అడుగుతాను కూడా, మీరు ఎలా వస్తున్నారు ఇక్కడికి? అస్సాం వాళ్ళని ఎక్కువ అడుగుతా, చాలా దూరం కదా అస్సాము, మీరు ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఎందుకు మీరు జాబులు చేస్తున్నారు అని అంటే, నాకు తెలిసింది వీళ్ళకి ఒక లీడర్ ఉంటాడు, అతను మనుషులందరినీ పిలిపించడము, వాళ్ళకి ఒక గ్రూప్ ఉంటారు చూడండి, ఇరవై ముప్పై మంది ఉంటారు. వాళ్ళందరినీ ఒక దగ్గర వర్క్కి పెడుతుంటాడు. అబ్బాయిల్ని నేను ఎక్కువ అడిగాను, అమ్మాయిల్ని అడిగితే కూడా నవ్వి ఊరుకుంటారు. క్యా కరేంగే జాబ్ కే లియే ఫిర్ ఖానా కే లియే అంటుంటారు. అంటే నాకు అర్థమైంది పాప అక్కడ ఉద్యోగాలు లేవేమో వాళ్ళకి, అక్కడ లేక ఎట్లా ఎట్లయినా సంపాదించాలి, వాళ్ళ కుటుంబాన్ని పోషించడం కోసమైనా కానీ వీళ్ళ కోసం వీళ్ళకైనా కావాలి కదా, వీళ్ళ బ్రతుకు తెరువు కోసం కానీ సంపాదించుకోవడం కోసం ఇలా వస్తున్నారనేది నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ న్యూస్ చూస్తుంటే ఇది కరెక్ట్ అనిపిస్తుంది. ఏమైనా సరే వీళ్ళకి ముందు తెలియదండి, జాబ్స్ ఇప్పిస్తామనే చెప్తారు. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి కువైట్ వెళ్తుంటారు, మీరు గమనించారంటే వాళ్ళ కాళ్ళకి చెప్పులు కూడా ఉండవు. వీళ్ళని ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్లో, ఎయిర్పోర్ట్స్లో అక్కడ కూడా చెప్పల పార్టీ అంటుంటారు. వీళ్ళకి ఈవెన్ ఒక సూట్ కేస్ బ్యాగ్స్ కూడా ఉండవు. ఏదో ఒక చేతి సంచుల్లో, తర్వాత గుడ్డల్లో మూటలు కట్టుకుని వీళ్ళ సామాన్ని, చెప్పులు కూడా లేకుండా బ్రతుకు తెరువు కోసం వెళ్తుంటారు. ఊళ్ళల్లో వీళ్ళ ఫ్యామిలీస్ చాలా అవస్థలు పడుతుంటారు. వీళ్ళు వెళ్ళి అక్కడ జాబ్స్లో సెట్ అయ్యి ఆ డబ్బు సంపాదించి వీళ్ళకి పంపినప్పుడే వీళ్ళకి ఇక్కడ నడుస్తుంది అనమాట. అటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు వీళ్ళు కూడా బంగ్లాదేశ్ నుంచి ఆ రకంగానే వస్తున్నారా అని అనిపిస్తుంది. ఏమైనా సరే ప్రభుత్వం వీళ్ళ మీద ఒక నిఘా పెట్టి అసలు వీళ్ళు ఎందుకు వస్తున్నారు, ఈ బ్రతుకు తెరువు కోసమే అయితే ఇంకెక్కడైనా చేసుకోవచ్చు, ఇంత దూరం ఇక్కడికి రావటం ఎందుకు అనేది వీళ్ళు కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. తర్వాత ఈ అమ్మాయిలు కొంతమంది వచ్చారు, ఏం చేస్తున్నారు అనేది కొన్నాళ్ళకైనా వాళ్ళకి తెలుస్తుంది. తెలిసినప్పుడు అక్కడి నుంచి అమ్మాయిలు రావటం అనేది స్టాప్ అవ్వాలి. ఇంక కంటిన్యూగా వస్తున్నారు అని అంటే చూడండి, ఇక్కడ కొంతమంది మసాజ్ సెంటర్స్లో పనిచేస్తున్నారంట. మసాజ్ సెంటర్స్లో కూడా వీళ్ళని ఒక టైప్ ఆఫ్ వ్యభిచారానికే వాడుతున్నారు. ఈ అమ్మాయిల్ని జెంట్స్కి మసాజ్ చేయటం మనం విన్నాం, ఇలాంటివి చాలా చదివాము, విన్నాం కూడా. జెంట్స్కి మసాజ్ పేరుతో వాళ్ళకి సాటిస్ఫై చేయాలి. ఒక్కొక్కసారి అయితే వాళ్ళకి సెక్సువల్గా వాళ్ళని కమిట్ కూడా చేస్తారంట. ఎందుకు నువ్వు అవ్వాలి కమిట్, వర్క్ చూసుకొని వచ్చేయచ్చు కదా అని అంటే వాళ్ళు ఆ రకంగా మసాజులు చేయమంటారు, మమ్మల్ని టెంప్ట్ చేస్తారు, తర్వాత లొంగ తీసుకుంటారు. రీజన్స్ రెండు మూడు చెప్పారు వాళ్ళు. అంటే వాళ్ళు అలా చేసినప్పుడు వీళ్ళకి కూడా లొంగిపోక తప్పదు, ఒక ఏజ్ అనేది ఉంటుంది కదా వాళ్ళకి కూడా. సో వాళ్ళు కూడా లొంగక తప్పదు అని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఏమైనా సరే అమ్మాయిల్ని ఒక ఆట వస్తువుల్లాగా, ఒక బొమ్మల్లాగా, ఒక అవసరానికి ఉపయోగపడే ఒక మెషిన్ లాగా వాడటం అనేది చాలా చాలా అగౌరవప్రదం. ఇది ఆడవాళ్ళని చాలా ఏమంటారు దిగజార్చటం అనమాట. ఈ వీళ్ళు అమ్మాయిలు కూడా ఎక్కడికి పడితే అక్కడికి వచ్చేసేయడం, జాబుల పేరుతో జాయిన్ అయిపోవడం, తర్వాత దాని వెనక ఎటు దారి తీస్తుందో ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగంలో పెడతారు, తర్వాత వీళ్ళని ఇంకొక వైపుకు పంపించే ఇది కూడా ఉందని విన్నా నేను. అంటే ఫస్ట్ నమ్మించడం, జాబ్స్లో పెట్టడం, తర్వాత వాళ్ళని ఇంకో విధంగా వాడటం, కొంతమందిని డైరెక్ట్గానే ఆ వ్యభిచార వృత్తిలోకి దించడం. వీళ్ళు తెలుసుకోవాలి మా జీవితాలు ఇలా అవుతున్నాయని చెప్పి. ఇంకా రాబోయే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆగిపోవాలి, వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా అందులోంచి బయటపడి ఇంకొక ఉపాధి ఏదన్నా చూసుకుంటే బాగుంటుంది.
నిజమే, ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ అమ్మాయిలు పట్టుబడ్డారు కదా వ్యభిచారం చేస్తూ. ఆ అమ్మాయిల్ని తీసుకొచ్చింది కూడా మీరు చెప్పినట్టుగానే బ్రోకర్సే. ఈ రాహుల్ అనే వ్యక్తి తీసుకొస్తున్నాడు.
అవును అవును
ఇటు అమ్మాయిల్ని తీసుకొచ్చేనేమో ఇలా వ్యభిచార గృహాలకి, మసాజ్ సెంటర్స్ కి, బార్ అండ్ రెస్టారెంట్స్ లో ఇలా పనులకు పెట్టేస్తున్నారు. మగపిల్లలనేమో ఇంకొక రకంగా వాళ్ళని వాడేస్తున్నారు.
అవును
వాళ్ళు కూడా తెలియకుండానే క్రిమినల్స్ గా మారిపోతున్నారు, అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతూ ఉన్నారు.
అవును
ఇలాగా మన దేశంలోకి బంగ్లాదేశ్ నుంచి అక్రమ రవాణా అనేది మనుషులది జరుగుతూ ఉంది. కొద్ది రోజులకి పోలీసులు ఎక్కడో ఏవో చేసినప్పుడు వాళ్ళకి కనీసం ఆధార్ కార్డులు ఉండవు, ఎలాంటి ఐడి ప్రూఫ్స్ ఉండవు. ఇలా నేరాలు చేస్తూ పట్టుబడుతూ ఉన్నారు. ముఖ్యంగా మనం ఆడపిల్లల భద్రత గురించి అయితే మాట్లాడుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఇప్పుడు ఇక్కడ క్రిమినల్స్ గా ముద్రపడ్డారు కదా.
అవును.
తల్లిదండ్రులు ఏమో వాళ్ళు ఎక్కడో ఏదో పనులు చేసుకుంటున్నారు అనుకుంటారు, వీళ్ళేమో ఇక్కడ ప్రాస్టిట్యూట్స్ గా మారిపోయి సెక్స్ వర్కర్స్ గా చేస్తూ ఉండడం. దీన్ని ఎలా చూడాలి అంటే దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం చాలా ఉంది కదా.
ముందే అంటే పెద్ద ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవాలి. ఇదంతా వాళ్ళదే కదా బాధ్యత అనేది. ఇది ఎవరు మన కంట్రీలు ఇప్పుడు కొన్ని కంట్రీస్ ఎంత స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకుంటాయి చూడండి. వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వస్తే ఎంతకాలం ఉంటున్నారు, ఇంతకాలం తర్వాత ఉండకూడదు అనే రూల్స్ పెట్టుకున్నప్పుడు మనం కూడా కొన్ని రూల్స్ పెట్టుకోవాలా వద్దా? ఎందుకు ఇలా వదిలేస్తున్నారు? ఇప్పుడు మనకి భారతదేశము ఆల్రెడీ ముక్కలు ముక్కల కింద విభజ విభజించి ఎవరి కంట్రీ వాళ్ళది అన్నట్టుగా వాళ్ళు తీసేసుకుని ఏలుకుంటున్నారు, వాళ్ళే రూలింగ్ చేసుకుంటున్నప్పుడు ఇప్పుడు ఇండియాలో ప్లేస్ తగ్గిపోయిందా లేదా? తగ్గిపోయినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎక్కడెక్కడి నుంచో ఇలా వచ్చేసి మళ్ళీ ఇక్కడే డంప్ అయిపోతుంటే ఇక్కడ భూమి సరిపోదు, ఇక్కడ ఎంతమందికని సెక్యూరిటీ ప్రొటెక్షన్ ఇస్తుంది గవర్నమెంట్ కూడా. అంటే నేను ఇది కూడా చెప్తా, మరి ఎన్ని విషయాల మీద కాన్సన్ట్రేషన్ పెట్టగలుగుతారు అని కూడా ఆలోచించాలి. అయినప్పటికీ కూడా దేశ రక్షణ కోసం గవర్నమెంట్ కొన్ని యాక్షన్స్ అయితే తీసుకోవాలి. వీళ్ళకి వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పించాలి. వీళ్ళు చెడ్డ పేరు మన దేశానికి కూడా రాకూడదు, మన గవర్నమెంట్కి కూడా రాకూడదు. కాబట్టి వచ్చిన వాళ్ళు న్యాయబద్ధంగా ఏదన్నా ఒక వర్క్ చేసుకుంటున్నారా లేదా అనేది ఒకటి నిఘా పెట్టాలి. సెకండ్ ఏంటంటే అసలు ఇలాంటి వాళ్ళని రానే రానివ్వకూడదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండరీ వస్తే మాత్రం రక్షణ కల్పించాలి. తర్వాత వాళ్ళు ఏం ఏం వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు క్రిమినల్స్గా మారిపోతున్నారని. మరి ఇన్ని క్రైమ్స్ ఎందుకు జరుగుతున్నాయి? ఎవరన్నా చంపాలి అని అంటే సుపారీ అంట. ఈ తెలియని వాళ్ళకి ఈ నాలెడ్జ్ అంతటిని ఇస్తున్నారంటే ఎవరిస్తున్నారు, ఎక్కడి నుంచి ఇస్తున్నారు, అసలు ఈ మనుషులు ఎక్కడి నుంచి దిగుతున్నారు, ఈ ఇంపోర్ట్ ఏంటి, ఇవన్నీ కూడా మరి కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రభుత్వానికి. ఇప్పుడు మామూలు మా మనుషులు ఇవన్నీ కూడా ఏమీ చేయలేరు. పోలీస్ శాఖ వాళ్ళు కూడా పైనుంచి ఆర్డర్స్ వస్తేనే వాళ్ళు కూడా కా కాలు కదుపుతారు.
రజనీ గారు, ఇప్పుడు విదేశీ అమ్మాయిలే కాదండి, మన వాళ్ళలో కూడా, మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఈ ప్రాస్టిట్యూషన్లోకి దిగుతున్నారు.
ఉన్నారు.
కష్టపడకుండా డబ్బులు సంపాదించవచ్చు. కొంతమంది అయితే హోమ్ మేకర్స్ కూడా, ఇంట్లో ఉండే గృహిణులు కూడా భర్తలు ఆఫీస్కి వెళ్ళగానే ఇలాంటివి మొదలు పెడుతున్నట్టు కూడా ఈ మధ్య కొన్ని యాప్స్ కూడా వచ్చాయి వాటికి సంబంధించి. ఇలాంటి వాటిని కూడా మనం ఎలా చూడాలి? ఇంకా కొంతమంది అయితే లేడీస్ ఇంట్లో కూర్చొని న్యూడ్ వీడియోస్, మనం గతంలో ఒక తిరుపతి వ్యక్తి ఫ్యామిలీ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం, ఇలాంటివి బాగా పెరిగిపోతున్నాయి.
అవును.
సెక్స్ అనేది ఇప్పుడు ఒక వ్యాపార వస్తువుగా మారిపోయింది. మా అమాయక ఆడవాళ్ళని కూడా ఇందులోకి లాగుతున్నారు. ఆడవాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలంటారు?
ఇప్పుడు చట్టాలు మార్పులు వచ్చే కొద్దీ కూడా మనుషుల్లో కూడా మార్పులు వస్తాయి. ప్రతి ఒక్క మనిషి ఒక మేధావేనండి. ఇప్పుడు ఒక ఒక అవకాశం కల్పించినప్పుడు వా- దాని ద్వారా వాళ్ళు ఇంకా నాలుగు అవకాశాలు కల్పించుకుంటారు. ఇప్పుడు ఆ, చట్టం లీగలైజ్ చేసింది రిలేషన్ ఇల్లీగల్ రిలేషన్షిప్స్ని, వాటిని ఇంకొక విధంగా ఎలా వాడుకోవచ్చా అనేది వీళ్ళు రీసెర్చ్లు చేస్తుంటారనమాట. చేయటం వల్లనే మీరు చెప్పినట్టు ఇంట్లో కూర్చొని న్యూడ్ కాల్స్ చేయడము, లేకపోతే డైరెక్ట్గా వ్యభిచారంలోకి వెళ్ళడము, దాన్ని ఇంకొక రకంగా అక్రమ సంబంధం అని మార్చి చెప్పుకోవడము, ఇది లీగలైజ్ అయిందని చెప్పి మళ్ళీ డబాయించడము, సమర్థించుకోవడము, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయండి? ఇప్పుడు ఒక ఒక ఒక- ఒక మంచి కోసం లీగలైజ్ చేశారనుకుందాం ఏదన్నా ఒక విషయం, దాంట్లో నుంచి నేను దీన్ని ఎలా వాడుకోవచ్చు అని పక్కదారి వేరే వేరేగా ఆలోచిస్తే ఆ తప్పు ఎవరిది? అది చట్టం చేసిన కోర్టుదా, గవర్నమెంట్దా, లేకపోతే ఆ చట్టానిదా? దేంది తప్పు? మనిషి మనుషులే కదా, మనుషులే ఇవన్నీ క్రియేట్ చేశారు. వాటిని పాటించేది కూడా మనుషులే అయినప్పుడు మనకి అది ఎంతవరకు అవసరము, మనం దాన్ని యూజ్ చేయాల్సిన అవసరం మనకుందా లేదా, అది ఎంతవరకు అని ఆలోచించాల్సిన విచక్షణ జ్ఞానం మనిషి అనేవాడికి ఉండాలి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఇప్పుడు ఆడవాళ్ళు మీరు అన్నట్టు భర్త వెళ్ళిపోగానే వాళ్ళు చేయాల్సిన పనులు ఇలాంటి న్యూడ్ కాల్స్ చేసి మాట్లాడే డబ్బాస అనమాట. ఈ డబ్బాస అంటే ఈజీ మనీ. అసలు ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ మాట బాగా వినపడుతుంది, ఈజీ మనీ. కష్టపడకుండా ఎవరికి తెలుస్తుంది? ముఖాన్ని ఏదో బ్లర్ చేయడము, అందులో పెట్టడము, వాయిస్ని కూడా ఏదో చేంజ్ చేయడము, ఏదేదో పిచ్చి చేష్టలు చెప్తున్నాను కదా. ఒక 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 అవకాశాన్ని మనకి ఇచ్చారు అంటే దాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అని పది రకాలుగా ఆలోచించి తప్పుడు మార్గంలో వెళ్తున్నారు. ఇది సరిగ్గా ఆలోచించుకోవాలి. ఒక పౌరుడైనందుకు ప్రతి ఒక్క మనిషి కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒక అవకాశాన్ని ఇచ్చినప్పుడు అది ఏ సందర్భంలో ఎందుకు పెట్టారు, ఎవరికి పెట్టారు, ఎప్పుడు ఎప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలనే క్లాజెస్ ఉంటాయి వాటికి. అది వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, ప్రతి వాళ్ళకి కాదు. దాన్ని ఇంకోటి అడ్డంగా వంకరగా తిప్పి ఇంకొక రకంగా వాడమని కాదు. అవన్నీ కనుక తెలుసుకున్నట్టయితే కొంతవరకు కంట్రోల్ ఉంటుంది. ప్రభుత్వం కూడా కొంచెం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఆడవాళ్లు అంగడి సరుకులుగా, మార్కెట్ వస్తువులుగా పెరిగిపోతున్న సంఘటనలు అయితే ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా గత రోజుల్లో అయితే వేరు, సరే చదువు లేదు, ఏదో వాళ్ళు కడుపు కోసం ఏదో చేసుకున్నారు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, అందరూ చదువుకుంటున్నారు, రకరకాల ఉపాధి అవకాశాలు ఉన్నాయి. దానికోసం ఒళ్ళు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, పడుపు వృత్తిలోకి దిగాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకొక వైపు మగవాళ్ళు కూడా ఆలోచించాలి, నాలుగు డబ్బులు ఉన్నాయి కదా అని ఏదో కడుపు నింపుకోవడానికి ఈ వృత్తిలోకి వస్తున్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి కోరికలు తీర్చుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించాలి. ఎప్పుడో ఒకసారి పోలీసులు రైడ్స్ చేసినప్పుడు ఇటు ఆడవాళ్లతో పాటు ఇలాగా వీటులు అంటూ వచ్చిన మగవాళ్ళను కూడా అరెస్ట్ చేస్తున్నారు. అప్పుడు మీ కుటుంబ ప్రతిష్ట ఏంటి, మీరు ఏమైపోతారు అనేది కూడా ఆలోచించుకోవాలి. కూడా చూస్తున్నారు కదా, ఆదివారం కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ గారు దారుణ హత్యకు గురయ్యారు. మొత్తానికి ఇది ఇంట్లో వాళ్ళ పని అయి ఉంటుందని పోలీసులు కూతుర్ని, భార్యని అదుపులోకి తీసుకుని విచారణ జరిపారు. అనుకున్నట్టుగానే ఆయన హత్య కేసు వెలుగులోకి వచ్చింది. మీరేమంటారు ఈ కేసు గురించి?
అది ఆస్తి తగాదాలని చెప్తున్నారు కదా, తగాదాని కూడా కాదు, ఈయన ఎవరికో ఆస్తిని రాసినట్టు లేదా సమ్ ఆస్తి ఏదో ట్రాన్స్ఫర్ చేసినట్టు ఏదో అలా మనకి న్యూస్ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఆస్తి గొడవలేనండి ఎవరికైనా సరే కక్షలకి దారితీస్తుంది. ఇప్పుడు చెప్తారు చూడండి, ఏ అన్ని సంబంధాలు డబ్బు సంబంధాలే. ఏ ఇద్దరి మధ్యన కూడా డబ్బు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అందుకనే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఏదైనా కూడా ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చదు.
అసలు ముందుగా రజనీ గారు, మనం ఈ హత్య జరిగిన విధానం గురించి మాట్లాడుకోవాలి.
హ్మ్.
పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అయితే అనేక భయంకరమైన విషయాలు బయటకు వచ్చాయి.
అవును.
ఆమె పల్లవి భర్తని దారుణంగా పొడిచి చంపడమే కాకుండా ఇంకొక ఐపీఎస్ భార్యకు కాల్ చేసి వీడియో కాల్, అది కూడా అతని డెడ్ బాడీని చూపిస్తూ ఈ రాక్షసుణ్ణి చంపేశాను నేను అంటూ చెప్పిందంట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పైగా ఇంకొకటి ఏంటంటే ఆమె తనని చంపేస్తానని గతంలో కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. అంటే ఒక భార్య ఇలా వీడియో కాల్ చేసి మరి డెడ్ బాడీ చూపించడం ఏంటి, రాక్షసుడు అనడం ఏంటి, వీటన్నిటి గురించి చర్చ జరుగుతోంది.
అంటే ఇప్పుడు ఒక ఆస్తి గొడవే కాకపోవచ్చు. వీళ్ళిద్దరి మధ్యన రిలేషన్ కూడా అంత బాగోలేదని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి అలవాటు పడతారు కొంతమంది. ఇప్పుడు అతను మా police department, that too higher cadre చేశారు. ఇంకా అధికార దర్పం, ఆ అధికారంతో వచ్చినటువంటి అహం, అధికారంతో వచ్చినటువంటి ఒక హ్మ్, ఒక గర్వము, తర్వాత నాదే పై చేయిగా ఉండాలి, నా నిర్ణయమే కరెక్టు, నిర్ణయం నాదే ఉండాలి. తర్వాత ఆహ్, డిపార్ట్మెంట్‌లో ఎలా ఉన్నారో ఇంట్లో కూడా ఆ విధంగా మాట్లాడటము, ఆహ్, బిహేవ్ చేయటం అనేది చేస్తుంటారు కొంతమంది. ఇలాంటి వాళ్ళని నేను చాలామందిని చూశాను. ఆహ్, అలా చేయడం వల్ల కొంతవరకు కొంతకాలం వరకు అన్నీ బాగానే నడుస్తాయి. కానీ మా ఓ హ్మ్, సహనం అనేది హద్దులు దాటితే భరించలేరు వాళ్ళు. పిల్లలైనా గానీ, భార్య అయినా గానీ, ఎవరైనా గానీ. అది స ఆ హద్దులు దాటకుండా చూసుకోవాలి. సరే ఓకే. డిపార్ట్మెంట్‌లో ఉన్నంత వరకు ఆ బిహేవియర్ కొంత నడుస్తుంది. రిటైర్ అయిన తర్వాత మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వేరు. అది జాబ్ కోసం నువ్వు ఆ వేషం వేసుకున్నావు. ఆహ్, ఆ రకంగా నువ్వు బిహేవ్ చెయ్యాలి. ఎందుకంటే కొన్ని కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. స్పాట్‌లో తీసుకోవాల్సుంటుంది. అలాంటప్పుడు నీ ఆలోచన ధోరణి కొంచెం కఠినంగానే ఉండాలి. ఉంటుంది కూడా. అది నువ్వు తీసుకొచ్చి ఇంట్లో కూడా అలాగే ఉండాలంటే ఇది కుదరదు. ఇది నువ్వు పోలీసు వాడివి. ఇంట్లో అందరూ పోలీసు వాళ్ళు కాదు గదా! మరి అలాంటప్పుడు భార్యని భార్యగా చూడాలి. పిల్లల్ని పిల్లలుగా చూడాలి. ఆహ్, వాళ్ళని ప్రేమించాలి. అంటే అక్కడ ఆఫీస్‌కి సంబంధించిన డిపార్ట్మెంట్‌కి సంబంధించిన మనస్తత్వం వేరుగా ఉండాలి. ఫ్యామిలీకి సంబంధించిన మనస్తత్వం కంప్లీట్‌గా డిఫరెంట్‌గా ఉండాలి. ఇదేంటంటే ఒక నువ్వు భర్తగా ఉండాలి. ఒక తండ్రిగా ఉండాలి.
అయితే హత్యలు అనేవి మనం ఏమాత్రం సమర్థనీయం కాదు.
కాదు.
భార్యాభర్తల మధ్య ఏవైనా గొడవలు ఉండొచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఆమె మానసిక స్థితి సరిగా లేదని ఇప్పటికే కొడుకు చెప్తున్నాడు, అది కూడా కావచ్చు. కానీ ఒక అరవై ఎనిమిదేళ్ల మాజీ డీజీపీని అది కూడా సొంత భార్యే చంపడం అనేది కలకలం సృష్టిస్తోంది.
అవును.
ఆడవాళ్లలో పెరిగిపోతున్న నేర ప్రవృత్తి గురించి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిందే.
ఖచ్చితంగా. ఇప్పుడు ఆహ్, ఇది ఖచ్చితంగా నేను ఈ మాట చెప్పొచ్చో లేదో ఇందాక నుంచి సంశయిస్తున్నాను. ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి నేను చెప్పడానికి సాహసిస్తున్నాను. ఎంతో హింస పెడితే గాని ఆడవాళ్ళు తిరగబడరండి. అంటే జనరల్‌గా ఇప్పుడు జరుగుతున్న ఆహ్, ఈ నేరాలు పక్కన పెడితే ఇటువంటి సంఘటనలో మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆడవాళ్ళని ఎంతో హింస పెడితే తప్ప ఇలాంటి ఎదురు తిరగటము, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం అనేది చెయ్యరు. ఇప్పుడు చూడండి, రిటైర్ అయ్యే ఎయిట్ ఇయర్స్ అయింది, ఆమె కూడా పెద్ద ఆవిడే అయి ఉండాలి. మరి ఇంతకాలం ఆవిడ ఎన్నో భరించి ఉంటుంది ఆయనతోటి. ఆయన కూడా ఏం టార్చర్స్ పెట్టుంటాడో. తర్వాత ఆస్తి వివాదం ఒకటి, మరి కూతురు కొడుకు ఈమెకు సపోర్టే ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఆయనది డీజీపీ డిఐజీ ఎవరైతే ఉన్నారో ఆయన తప్పు ఉండే ఉంటుంది. ఇప్పుడు నేర ప్రవృత్తి పెరిగిపోతుంది అని అంటే పెరిగిపోతుంది కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ కూడా ఎలా బిహేవ్ చేయాలి, ఒకళ్ళ ఒకళ్ళతో ఒకళ్ళు ఫ్యామిలీలో ఎలా బిహేవ్ చేయాలి, సభ్య సమాజంలో కూడా ఒక మనిషి ఒక మనిషితో ఎలా బిహేవ్ చేయాలి అనేది ఖచ్చితంగా ఈ సంఘటనల ద్వారా మనకు తెలుస్తుంది, తెలుసుకోవాలి. అటువంటి నేచర్ని మనం అలవాటు చేసుకోవాలి కూడా. ఇప్పుడు కోపతాపాలు పెంచే విధంగా, కక్షలు పెంచే విధంగా, రెచ్చగొట్టే విధంగా ఉంటున్న ప్రవర్తనలు కానీ మాటలు కానీ అవి ప్రతి ఒక్కళ్ళు కూడా మానుకోవాలి. తగ్గించుకోవాలన్నట్లయితేనే మానుకోవాలి. రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, ఒక మనిషిని హింసాపూర్వకంగా ట్రీట్ చేసిన, ఇప్పుడు ఈయనున్న డిఐజీ ఆయన ఏదన్నా అటువంటి పని చేసి ఉండొచ్చు ఆవిడ పట్ల, లేకపోతే ఈ వయసులో ఆ తరం ఆవిడ ఆ పని ఎందుకు చేస్తుంది? పైగా ఆవిడ కొలీగ్ అయి ఉండాలి. ఇంకొక ఆవిడతో మాట్లాడారు, ఏసీపీ ఐపీఎస్ భార్య అని అన్నారు కదా, ఆవిడ ఇవిడికి క్లోజ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు.
ఐపీఎస్ భార్య
ఏదైనా తరచుగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండొచ్చు, ఇంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అంటే ఈవిడ అనుభవిస్తున్న మనోవేదన ఏదైనా ఉంటే ఆవిడతో షేర్ చేసుకుంటూ ఉండి ఉండొచ్చు. అందుకే నేను చంపేశానని చెప్పి ఆవిడకి వీడియో కాల్ చేసి చూపించడం జరిగింది. అయితే అంత అంత జరగబట్టే ఈవిడ ఆ హత్య చేయడానికి పూనుకుంది అనేది అర్థమవుతుంది.
కట్టుకున్న భర్తల్ని, కన్న బిడ్డల్ని కూడా చంపడానికి ఈ ఆడవాళ్ళు ఏమాత్రం ఆలోచించట్లేదు.
అవును.
ఈ మధ్య అమీన్పూర్లో వివాహేతర సంబంధం కారణంగా ముగ్గురు పిల్లల్ని రజిత అనే ఆమె ఎలా చంపిందో చూసాము. మళ్ళీ ఇక్కడ గాజుల రామారం హైదరాబాద్లో కూడా పిల్లలకి ఆరోగ్య సమస్యలు, తనకి ఆరోగ్య సమస్యలు అంటూ ఒక తల్లి వేట కొడవలితో ఇద్దరు మగపిల్లల్ని చంపేసి తాను ఆత్మహత్య చేసుకుంది.
అవును.
ఎందుకు ఆడవాళ్ళు ఇంత బలహీనంగా తయారవుతున్నారు? ఎందుకు ఇంత క్రూరంగా మారుతున్నారు?
విషయం ఏదైనప్పటికీ కూడా ఆలోచన శక్తిని కోల్పోతున్నారు. సహనం అనేది అస్సలు ఉండటం లేదు. తను అనుకున్నది జరగట్లేదు అంతే. వెంటనే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు, చెయ్యొచ్చా లేదా, దీనివల్ల రిఫర్గేషన్స్ ఏంటి, నెక్స్ట్ మినిట్లోనే వాళ్ళు జైలుకి వెళ్తారనే విషయం కూడా వాళ్ళు ఊహించలేకుండా ఉన్నారా? ఇది తెలుసుకోవాలి వాళ్ళు. ఇప్పుడు ఇంత అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఈ వేదన భరించే కంటే మేము వెళ్ళి జైల్లో కూర్చోవటం మంచిది. ఇప్పుడు అక్రమ సంబంధాలు కానీ అవే ఎక్కువ జరుగుతున్నాయి, భర్తల్ని చంపేయడము. ఇప్పుడు మనం చాలాసార్లు చెప్పుకున్నాం, అక్రమ సంబంధాలు ఉంటే మీరు వెళ్ళిపోండి కానీ మనుషుల్ని చంపకండి. ఇప్పుడు అలాంటప్పుడు అది అది కూడా వాళ్ళు పాటిస్తే మంచిది. మీరు వదిలేసి వెళ్ళిపోండి, వీళ్ళు వీళ్ళ బాధ వీళ్ళు పడతారు, అంతేగాని చంపాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళ కక్ష తీరటం లేదు అక్కడ. నన్ను ఇంత బాధ పెడతావా, లేకపోతే ఆ ఒక ఉన్మాదంలో ఉంటారనమాట, మా మా దారికి అడ్డు వచ్చారు. ఇది మనకి డైరెక్ట్గా న్యూస్ తెలిసినప్పుడు ఆ న్యూస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కానీ దాని వెనకాల ఏం జరిగి ఉంటుంది అనేది వాళ్ళిద్దరికీ తెలుస్తుంది. అంటే ఈ ఈ అమ్మాయిగా ఏదైనా తప్పు చేసినా ఆ అబ్బాయి అడ్డుకున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన సంఘర్షణలు కానీ, గొడవలు కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ ఏమేమి జరిగాయో అవన్నిటికీ కూడా ఈ ఇలాంటి హత్యలు జరగటానికి అవన్నీ కూడా కారణాలు అవుతాయి. అయితే కారణం ఏదైనప్పటికీ కూడా నీకు కలిసి ఉండాలని లేనప్పుడు ఇమ్మీడియట్గా నువ్వు వెళ్ళిపోవచ్చు, ఎవ్వరూ నీకు అడ్డుపడరు. ఒకవేళ ఆ అబ్బాయి నీ వెంటపడి నిన్ను హత్య చేస్తాడని భయపడాల్సిన అవసరమే లేదు నీకు. నాకు ఇష్టం లేదు, ఇప్పుడు తాళి దింపి మొహాన్ని కొట్టి వెళ్ళిపోతున్నారు కదా, వెళ్ళిపోండి. ఈ ఇవి మగవాళ్ళు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అలా వెళ్ళిపోవాలనుకున్న భార్యలైనా భర్తలైనా సరే దండం పెట్టి పంపించేసేయండి. హత్యల దాకా ఆత్మహత్యల దాకా తీసుకొని తెచ్చుకోవద్దు. మీ లైఫ్ మీరు సుఖంగా బ్రతకండి అని నేను చెప్తున్నాను.
రజనీ గారు, ఈ మధ్య జరిగిన ఒక మూడు నాలుగు ఘటనల గురించి మనం మాట్లాడుకుందాం. వరంగల్లో జరిగిన సుమంత్ రెడ్డి హత్య గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం.
అవును.
భార్య ఫ్లోరా మరియా చేయించింది, దానికి కారణం వివాహేతర సంబంధం.
అవును.
రజిత ముగ్గురు పిల్లల్ని చంపేసిందంటే వివాహేతర సంబంధం.
అది కూడా.
ఆ తర్వాత తేజస్వి ఇద్దరు బిడ్డలను చంపి తాను ఆత్మహత్య చేసుకుందంటే ఆరోగ్య సమస్యలు. ఇక్కడ డీజీపీ భర్తనే, డీజీపీ మాజీ డీజీపీ అయిన వ్యక్తిని భార్యే చంపేసింది అంటే దాని వెనక ఉన్నవి కుటుంబ కలహాలు. అంటే ఏంటి ఇవన్నీ కూర్చుని పరిష్కరించుకోలేనివా? హత్యలే వీటికి పరిష్కారమా?
కూర్చుని మాట్లాడుకునేంత సహనం వాళ్ళల్లో ఉంటే అసలు సమస్య అంత దూరం రాదండి వాళ్ళకి. వాళ్ళు చేస్తున్నది తప్పు అయినప్పుడు దా వాళ్ళ తప్పు మార్గంలో వెళ్ళిపోవాలని అనుకున్నప్పుడు ఆలోచన సహకరించదు వాళ్ళకి. ఆ ఆవేశంలో ముందు అనుకున్నది చేసేయాలి, అడ్డు తొలగించుకోవాలి, ఇవన్నీ నాకు అడ్డంగా ఉన్నాయి. ఇంకోటి సంసారంలో కొంచెం కొంచెం వాళ్ళకి గొడవలు కూడా ఉంటుంటాయి ఈ విషయాల పట్ల. ఇప్పుడు ఈమె ఇలా ప్రవర్తిస్తున్నందుకు భర్త కూడా ఏదో ఒకటి అంటూ ఉంటాడు. అంటూ ఉన్నప్పుడు ఆ మాటల టార్చర్ కూడా భరించలేకపోతారు. తను చేస్తున్న తప్పు అని గ్రహించకుండా ఇదిగో ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి, ఇలాంటి గొడవలు జరిగాయి, పిల్లలు అడ్డమైపోయారు, ఇప్పుడు నేను అతనితో వెళ్ళాలనుకున్నాను, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, నాకు ఇవన్నీ అడ్డాలు, ప్రతిబంధకాలు, ఏ నా అందానికి నా ఇదికి ఈ మొగుడేంటి, ఈ పిల్లలేంటి అని ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇలాంటి కారణాలు తీసుకుంటే అనేకం ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూర్చుని మాట్లాడటానికి అస్సలు ఇష్టపడరు. కూర్చుని మాట్లాడితే కనుక ఇన్ని ఇన్ని హత్యలు జరగవు, ఇన్ని సమాజంలో ఇన్ని సమస్యలు కూడా రావు మనకి.
నిజమే, ఒక పోలీస్ బాసే ఏకంగా భార్య చేతిలో హత్యకు గురవడం అనేది సెన్సేషన్ గా మారింది. కారణాలు ఏవైనా సరే ఆయన భార్య హత్య చేయడం అనేది పెద్ద నేరమే. Thank you so much Rajini గారు.